అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Y R S garden. నేను ఈరోజు మర్మం మొక్క గురించి చెప్పాలనుకుంటున్నాండి. మర్మము మూడు రకాలు ఉంటుందన్నమాట. ఆ మూడు రకాలల్లో ఇప్పుడైతే ఇంతకుముందు నా దగ్గర మూడు ఉండే, ఇప్పుడైతే రెండే ఉన్నాయి ప్రస్తుతానికైతే. ఇది మనం మంచిగా దవనం వాసన వచ్చేది అనమాట. ఇది కూడా వాసన వస్తుందిలే కానీ ఇది ఒక దవనం అనమాట. ఇది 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 దీనికి మొత్తం ఇట్లా గింజల్లాగా వచ్చినాయి చూడండి. ఈ దవనంలో ఇంకో దవనం లేదు, అది అది ఎండిపోయింది. అయితే ఈ దవనాన్ని మనం చాలా సింపుల్గా పెంచుకోవచ్చండి. ఎంత సింపుల్గా అంటే నేను చూపించే పద్ధతులు చేస్తే ప్రతి ఒక్కరికి మర్మము మిద్దె తోటలో మాత్రం ఉంటుందండి. ఇదైతే నేను పోయిన సంవత్సరము ఒక ఒక ఇరవై ముప్పై పెట్టినండి. ఇట్లా పెట్టేసి ఇక్కడ ఉన్న మిద్దె తోటల ఆ ఉన్న వాళ్ళందరికీ ఒక యాభై రూపాయలు ఎమ్మటి అమ్మినండి. ఈ కవర్లు బుక్ చేసి కవర్లు మట్టి చూడండి. ఈ పోయిన సంవత్సరం పెడితే ఎట్లా ఏర్లు బారి ఎట్లుందో, మనం కూడా మనం గార్డెన్కి వెళ్ళినప్పుడు ఈ విధంగా వచ్చిన మర్మముని మనం ఇట్లా తెచ్చుకున్నట్లయితే చాలా బాగా గుబురుగా వస్తుందండి. చూసి ఎంత గుబురుగా వచ్చిందో కవర్లోనే నాకైతే ఈ విధంగా వచ్చిందండి. ఇది నేను పోయిన సంవత్సరం వేసిన అనమాట. ఇంత చక్కగా వచ్చింది కవర్లో కాబట్టి సరే ఇంకోరైనా అడుగుతారేమని చెప్పేసి ఒక ఐదు మొక్కలు అయితే ఉంచిన. నిన్న మొన్న కూడా ఒక పాప హైదరాబాద్ నుంచి వచ్చిందండి, మా పక్కన ఉండేట అమ్మాయి. అయితే ఒక మొక్క యాభై రూపాయలు ఏమంటే తీసుకెళ్ళింది అనమాట. ఇంత చక్కగా ఇగుర్లు వస్తుంది చూసిరు, ఎంత చక్కగా ఇగుర్లు వస్తుందో. చాలా ఈజీగా పెంచుకోవచ్చండి మర్మ మొక్క అయితే. అది ఏ విధంగా నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. నేనైతే ఒక చిన్న డబ్బాలు పెట్టి చూపిస్తాను అసలు ఏ విధంగా అనేది మర్మం ఏ విధంగా పెంచుకోవాలనేది అయితే. ఒక డబ్బాలు పెట్టి మళ్ళీ ఇది పెద్దగైనా కూడా మళ్ళీ ఒక వీడియో చేసి చూపిస్తా ఏ ఏ విధంగా వచ్చింది అనేది కూడా. ఇగో ఇక్కడ చూడండి, నేను ఒక ఒకే ఒక కొమ్మను ఇక్కడ పెట్టిన, కొంచెం విరిగితే ఇక్కడ పెట్టిన అనమాట. చూసిరా, ఇక్కడ పెడితే ఎమ్మటే ఏ విధంగా వచ్చిందో. ఒక దాంట్లో చిన్న డబ్బాలు అయితే మీకు చూపిస్తాండి. ఇట్లా హోల్స్ పెట్టుకున్నాక ఇది ఉంది కదా, పెట్టిన తర్వాతనైతే ఒక నీడపట్న మాత్రం పెట్టుకోవాలండి. ఒక వన్ మంత్ దాకా నీడపట్న పెట్టుకుంటే చాలా చక్కగా ఇరుస్తుంది అనమాట. చూసిరుగా, ఇలాగా నింపేసుకొని చాలా సింపుల్ పద్ధతి అండి, చాలా సింపుల్గా వస్తుంది. మీరేం దీనికి కష్టపడాల్సిన అవసరమే లేదండి. ఒకసారి నేను చూపిస్తే చూడండి, ప్రతి ఒక్కరికి మర్మం అయితే వస్తుంది. ఒక చెల్లి నన్ను అడుగుతా ఉంది కామెంట్లలో, అక్క మర్మం మొక్క ఏ విధంగా పెట్టాలో చూపించండి అని. ఈరోజు నేను పెట్టి చూపిస్తా. చాలా ఈజీ పద్ధతి అనమాట. మనం చామంతి కొమ్మలు ఏ విధంగా అయితే ఇడిచి ఇరిచి ముక్కలు ముక్కలు పెడతామో ఇది కూడా అలాగే పెట్టాలన్నమాట. ఏం లేదు, చాలా సింపుల్గా వస్తుంది.
ఫస్ట్ సారి మాత్రం మట్టి అంతా తడిసేలాగా మనము వాటర్ పోసుకోవాలన్నమాట. ఈ విధంగా కిందిగా కారేటట్టు పోసుకోవాలన్నమాట. చూసిరుగా, ఈ విధంగా కారేటట్టు పోసుకోవాలి. చూసిరా కారుతున్నాయి, ఒక్క చుక్క కూడా నీళ్ళు లేదు చూసిరా. అయితే ఏం చేయాలంటే ఇప్పుడు ఈ మొక్క ఉంది కదా, ఈ మొక్క ఉంది కదా, చిన్నగా ఈ విధంగా తీసేసి కొంచెం ఇటు ఇటు సైడ్లో పెట్టేసి గింత మందము ఇందులో పెట్టేసుకోవాలి అంతే. నేను ఈ మర్మాన్ని మళ్ళీ నీకు పెద్దగా అయినాక చూపిస్తా. ఒకే ఒక కొమ్మ ఇలాగ పెడితే ఇవన్నీ వచ్చినాయి నాకు. ఈ ఒకే ఒక కొమ్మ నేను మార్కెట్ నుంచి తెచ్చుకున్నా, మన గార్డెన్ నుంచి తెచ్చుకున్నా, సాయిశ్రీ గార్డెన్ నుంచి తెచ్చుకున్నా. ఈ విధంగా పెట్టిన ఇవన్నీ అలాగే పెట్టినాయి. చూడండి ఎంత ఎట్లా వచ్చినాయో మర్మము, చాలా బాగా వచ్చాయి. ఎవరికన్నా కావాలంటే చెప్పినా నేను ఇస్తానండి. ఈ మొక్కలైతే ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఈ మొక్కలైతే ఇలాగ ఒకటే తుంచి పెట్టిన, అదైనా కింద పోతే ఇగో ఇలాగ కింద ఇరిగి పడితే ఇక్కడ పెట్టిన చూడండి ఎట్లా వచ్చిందో. ఒకే ఒక కొమ్మ ఈ విధంగా వచ్చింది, ఈ విధంగా వస్తుంది మర్మం. ఎవరికన్నా కావాలంటే నేను మర్మ మొక్క ఇస్తానండి. చూశారుగా నా వీడియో. ఇంత సింపుల్గా మనం మిద్దె తోటలల్లా మర్మ మొక్క పెంచుకోవచ్చు అండి. ఒకే ఒక మొక్క తుంచి పెట్టుకున్నట్లయితే చాలా బాగా వస్తుంది. చూసిరుగా నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చాలా thank you అండి.